మనతో పాటు కిసాన్ మోర్చా అధ్యక్షుడు ఉన్నారు బైండ్ల Satyanarayana Mudiraj. ఆయన అడిగి రైతులకు సంబంధించి ఈ వన్ ఇయర్ కాలంలో జరిగిన మేలు ఏంటి, అసలు ఏం జరిగిందో ఒకసారి అడుగుదాం. సార్, ఏంటి సార్, రైతులకు ఏమైనా మేలు జరిగిందా కాంగ్రెస్ గవర్నమెంట్లో?
అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సంవత్సరం పూర్తి చేసుకొని సంబరాలు చేసుకుంటుందో, వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో కానీ వీళ్ళు ఇచ్చిన హామీలు కానీ ఇప్పటికి కూడా ఆరు గ్యారంటీలు మేము చేసినామని చెప్తుండ్రు. రైతులకు రుణమాఫీ కూడా సిక్స్టీ పర్సెంట్ కూడా కాలేదు. ఇంకా రైతులు బ్యాంకుల చుట్టూ షరతులు పెడితే వాళ్ళు తిరగడమే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఒకటి ఈయన చేసింది ఏంటి అంటే మహిళలకు బస్సు ఫ్రీ బస్సు ఒకటి చేసిండు, కానీ ఈరోజు కల్లాల మీదకి పోతే ఏడుపు వస్తుంది ఒకరికొకరు. ఎందుకంటే వడ్లకు ధర లేదు, ప్లస్ ఒకటి కల్లాల మీద వడ్లు ఏదైతే ఉన్నాయో అక్కడ లారీలు వస్తలేవు. మళ్ళా లక్ష్మణ గ్రామంలో ఒక రైస్ మిల్లర్ ఏదైతే ఉన్నదో బయలు రైస్ మిల్లు, అక్కడ పది కిలోలు క్వింటల్కి వచ్చి పది కిలోలు తీసుకుంటుర్రు. ఇంత దుర్మార్గము ఎప్పుడు జరగలేదు. కాబట్టి రైతుల్ని ప్రభుత్వం చాలా మోసం చేస్తుంది. ఒక్క రుణమాఫీ కూడా చక్కగా నడుస్తలేదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే చెప్పుకొని గొప్పలు ఎక్కువ చెప్పుకుంటారు, కానీ ఎక్కడ కూడా ఈ రుణమాఫీది కానీ వీళ్ళు ఇచ్చిన హామీలలో కానీ ఈ రైతులకు ఎక్కడ కూడా ఇప్పుడు ఏమంటుండు, సన్నవడ్లు తీసుకుంటామంటుండు. సన్నవడ్లు ఏది హామని ఉన్నది, హామని ఒక్కొక్క పొలంలో ఏదంటే కొంచెం దొడ్డు వస్తుంది. వాళ్ళు కూడా జల్లె లెక్క ఒకటి ఇచ్చిర్రు, మిషన్ ఇచ్చిర్రు. ఆ మిషన్లు వేస్తే పది గింజలు వేస్తే ఎనిమిది గింజలు ఆరు గింజలు కింద పడాలి, అవి పడతలేవు. అట్లా అట్లా పడకపోతే వీళ్ళు బోనస్ అన్నారు ఐదు వందలు. ఆ సన్నవడ్లు ఏవైతే అందులో పడతాయో దానికే బోనస్ ఇస్తారట, ఇక వేరే దానికి ఏడట. అయితే ఈ సన్నవడ్లు అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు, జేసీ ఉన్నాయి అవే పడుతున్నాయి. ఈ ఆమని కానీ ఆర్ఎన్ఆర్ కానీ సన్నవడ్లే, కానీ వాళ్ళ దృష్టి సన్నవడ్లు కావటం వల్ల అవి తీసుకుంటలేరు. అట్లా కాదు సన్నం, అట్లా వడ్లు సన్నం ఉంటేనే సన్నం.
అంటే సన్న రకం రకం కాదు, వడ్లు వడ్లు సన్న ఉంటేనే సన్న.
ఈ ఆమని అవి సన్న రకం తీసుకుంటలేరు. ఇట్లా రైస్ మిల్ వాళ్ళు కానీ ఈ ప్రభుత్వం కానీ చాలా కుమ్మక్కైనరు, అస్సలు జోకలేరు, వడ్లు ఎక్కడ తీసుకపోలేరు. మా ఎంపీ గారు మెదక్ ఎంపీ రఘునందనరావు గారు వచ్చి కళ్ళాల పొంటి పర్యటించి కలెక్టర్కు ఆదేశాలు ఇస్తేనే మేము పోయిన రోజే నాలుగైదు లారీలు వచ్చినాయి. మళ్ళీ తెల్లారి నుంచి కూడా లారీలు బంద్ అయిపోయినాయి. అట్లా వీళ్ళు ఎక్కడ కూడా ఇది చేస్తలేరు. ఈ బోనస్ కూడా ఇప్పుడు అంతేంది, సిద్దిపేటకో ఎక్కడో కామారెడ్డికి ఇచ్చారట మొన్న కలెక్టర్ గారు ఆదేశాలు ఎన్ని రెండు వందల లారీలు ఏదో అక్కడ పంపిస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు కొంచెం మూవ్ అవుతుంది, కానీ వడ్ల మాత్రం ఇంకా ఒక్కలో కూడా ఇప్పటికీ జోకినోళ్ళు కూడా ట్వంటీ పర్సెంట్ జోకితే వాళ్ళకు కూడా బోనస్ పడలేదు ఇప్పటికి కూడా.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తాం, దేశంలో ఎవ్వరు చేయలే, ఏ గవర్నమెంట్ చేయలే, మేము రెండు లక్షల రుణమాఫీ చేసినాం, ఆ రెండు లక్షల రుణమాఫీ ఇంతవరకు చరిత్రలో ఎవరు చేయలేదని చెప్తుంది. మళ్ళీ అది వాస్తవమేనా?
ఇది తప్పు మాట. అంటే రెండు లక్షల రుణమాఫీ హామీ ఇచ్చినావు, పోయిన ప్రభుత్వం కూడా లక్ష రూపాయలు అన్నది అది ఒక్కొని కూడా మాఫీ కాలేదు, వాళ్ళ వడ్డీకే సరిపోయింది. నువ్వు రెండు లక్షలు అన్నమాట వాస్తవమే, కానీ సిక్స్టీ పర్సెంట్ కూడా కాలేదు ఇంకా. అది కూడా మీరు గుర్తుంచుకోవాలి, కాంగ్రెస్ వాళ్ళు మీరు కూడా గుర్తుంచుకోవాలి, మీరు కూడా రైతులే ఉన్నారల్లా. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న రైతులు కూడా మేము హెచ్చరిస్తున్నాం ఏంటి అంటే బీజేపీ పార్టీ నుంచి మీరు కూడా ఒక్కసారి వెనుక చూసుకోండి.
మీ ఊరే కూడా ఏ గ్రామంలో అయితే కాంగ్రెస్ లీడర్ ఉండరో ఆ గ్రామంలో కూడా సిక్స్టీ పర్సెంట్ కూడా కాలేదు ఇంకా రుణమాఫీ. అది కూడా మీరు గుర్తుంచుకొని మాట్లాడాలి. మీరు సంబరాలు చేసుకోవడం అది చేసుకోవడం కాదు, ముందు రైతులను ఆదుకోండి. మీరు ఏ మాట అయితే చెప్పిండ్రో రైతులకు ఆ మాట ప్రకారం నిలబడండి, మీకు మంచిగా ఉంటుంది. కానీ మీరు గొప్పలు చెప్పుకుంటా సంబరాలు చేసుకుంటా ఏ నిద్ర చేస్తుండు ఓళ్ళు కిషన్ రెడ్డి ఈటెల రాజేందర్ నిద్ర చేస్తుండు అంటే పల్లె నిద్ర చేస్తురు, ముసీనదిలో పోయి చేస్తురు. నువ్వు చేసినావు దుర్మార్గమైన పని కాబట్టి వాళ్ళు పోయి నిద్రపోతున్నారు. అక్కడ తప్పేముంది? మీకు చేసేత కాదు, చేసేటోళ్ళ మీద విమర్శిస్తున్నారు. అది మానుకోని ముందు చేత విమర్శలు మానుకొని మీరు ఏదైతే చేస్తామని వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు నెరవేర్చండి. మీరు మంచిగా వాగ్దానాలు చేస్తే మాకెందుకు పని ఉంటుంది? మాకు పని ఉండదు కదా. మీరు చేస్తలేరు కాబట్టి మాకు పబ్లిక్ పని చెప్తున్నారు. మాకు అన్నా రండి అన్నా, ఇగో వడ్లు పోతలేవు అది పోతలేవు అంటే మేము ఉరుకుతున్నాం కళ్ళ పొంటి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడైనా బీజేపీ తరపు నుంచి హెచ్చరిస్తున్నాం, జాగ్రత్త, మీరు ఖచ్చితంగా హామీలు ఏవైతున్నాయో హామీలు నెరవేర్చని చెప్పి కోరుకుంటున్నాం.